నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, Prana pain clinic.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోని కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బాగున్నాను అన్న, నేను ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
తర్వాత
ఖచ్చితంగా వస్తానన్నా.
ఇవన్నీ తర్వాత
ఖచ్చితంగా నాకు నిజం
నువ్వు జాగ్రత్త. నాకు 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 అలాగే ఆ నవ్వును అలాగే
సాయి
నవ్వుతూనే ఉంటానన్నా, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమున్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, చూడండి చూడండి, ఆ నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు ఆరోగ్యం మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్.
బన్ని సార్, ಹೊರಗಡೆ ಬನ್ನಿ ಸರ್. ಇಷ್ಟೆಲ್ಲ ಇರ್ಬಾರ್ದು ಸರ್, ದಯವಿಟ್ಟು ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే.
ಮಾತಾಡಿ, ಇಬ್ರು ಮಾತಾಡ್ತೀವಿ, ಬನ್ನಿ ಈ ಕಡೆ ಬನ್ನಿ
మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
ಸರ್. ಇಬ್ರು ಮಾತಾಡಿ, ನಮ್ಗೆ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ.
Thank you
మీరు అసలు అధైర్యపడకండి.
ಮಾತಾಡಿ ಅಂತಂದ್ರೆ ಬನ್ನಿ ಈ ಕಡೆ. ಇಷ್ಟೆಲ್ಲ ಇದ್ರೆ ಹೆಂಗಿರುತ್ತೆ? ಬೇರೆ ತಕ್ಷಣ ತೊಂದರೆ ಆಗುತ್ತೆ ಸರ್.
నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ಬನ್ನಿ, ಹೊರಗಡೆ ಬನ್ನಿ ಸರ್.
ఈ ఒక మాట చాలా నాకు చాలా నాకు హ్యాపీగా
ಬನ್ನಿ ಸರ್.
అబ్బాయికి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్
ట్రీట్మెంట్ తీసుకుంటాను.
1 నిమిషం
చాలు, అంతే సార్.
ಸರ್, ಸ್ವಲ್ಪ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಸರ್.
ఆగండి ఆగండి, 2 మినిట్స్.
ನಮ್ದು ಆಗತ್ತಲ್ಲ, ಈ ಆಸ್ಪತ್ರೆ ಸರ್ ಇದೆ.
తప్పకుండా అమ్మా, నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను.
ಚೆನ್ನಾಗಿ ಗುಂಪು ಕಟ್ಟಿದ್ರೆ ಹೆಂಗ್ ಅನ್ಕೋತಾರೆ?
కానీ
ಅದು ಎಷ್ಟು ಕೇಳ್ತಾರೆ ಇಲ್ವಲ್ಲ?
లేదన్న, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్న. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ బిజీ
తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి కష్టమైన దీన్ని లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
అంటే కొద్దిగా లేచి నుంచొని
నువ్వు నన్ను కలవాలి.
ఖచ్చితంగా నేను వస్తానన్నా.